సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అవుతుంది. ఆ.
పూరి, పులిహోర, కదంబం, కదంబం, దద్దోజనం, ఆవకాయ పచ్చడి. ఎలా ఉన్నా ఎలా ఉన్నా సరే కూడా దేవుడి ప్రసాదం అమృతంతో సమానం.
ఒకసారి మొత్తం అన్నీ చెప్పండి. ఏంటంటే జయ గారు?
ఆ? ఉమ్, బూరి తినేసాను. ఆ, కదంబం, పులిహోర, దద్దోజనం, చట్నీ.
Super. Okay.
Hi అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవం అండి. అదేంటి ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేస్తున్నారట అని మీరు అనుకుంటున్నారు కదా, మా సుబ్రహ్మణ్య స్వామి యానివర్సరీ అండి. సో అందుకే శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగిందండి. ఇదేనండి ఆలయం, ఇలా ఉంటుందన్నమాట. శివాలయం పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా కట్టారండి. అందువల్ల ఈ రోజు అంటే బుధవారం అయిందండి కళ్యాణ మహోత్సవం. నిన్న పెట్టాలి వ్లాగు, కానీ నిన్న కొంచెం బిజీగా ఉండటం వల్ల నిన్న పెట్టలేదు, ఈ రోజు పెడుతున్నానండి. చూడండి కళ్యాణ మహోత్సవం అంతా కూడా చాలా బాగుంటది. రమేష్ పంతులు గారు అద్దరగొట్టేస్తారండి పూజలు అవి కూడా చాలా బాగా చేస్తారు. ఆ చెప్పే విధానం అది కూడా చాలా బాగుంటది అనమాట. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా చేస్తారండి. సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి, దేవసేన అమ్మవార్లు అక్కడ కూర్చున్నారండి. అంత బాగా కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నారు. ఈ జంటలు కూర్చున్నారండి, వాళ్ళ చేత జరిపిస్తున్నారనమాట. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం నేను లేట్గా వెళ్ళాను, లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి నేను వెళ్ళబోసరికి. అప్పటికి సుబ్రహ్మణ్య స్వామి వారి పాదాలను కడుగుతున్నారనమాట. కన్యాదానం చేసే ముందు కడ పాదాలు కడుగుతారు కదండి, అదనమాట. బ్రహ్మ కడిగిన పాదాలు అని చెప్పి ఒకవైపు పాటలు పాడుతున్నారు. అప్పార పంతులు గారు జంటల చేత ఇలా పాదాలు అవి కడిగిపిస్తున్నారండి. కన్యాదానం చేసే ముందు ఈ కార్యక్రమం ఉంటుంది కదా, అది చేస్తున్నారు. భక్తులందరూ కూడా చాలా బాగా వచ్చారండి. ఎండని కూడా చూడకుండా బాగా వచ్చారు. శివాలయంకి భక్తులు చాలా ఎక్కువ మంది వస్తారండి. చిన్నదైనా సరే శివాలయం చాలా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. అసలు కార్తీక మాసంలో అయితే ఖాళీ ఉండదన్నమాట, అంత విపరీతమైన జనాలు వస్తూ ఉంటారండి. తర్వాత కన్యాదాన కార్యక్రమం అన్నమాట. తర్వాత బట్టలు అవి పెడతారు కదా, ఆ కార్యక్రమం అండి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై. నా వ్లాగ్స్ అన్ని మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నన్ను మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తే మంచి మంచి వ్లాగులు పెడతా ఉంటానండి. చూడండి అందరూ కూడా. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టే టైం ఆసన్నమైందండి.
అద్దంలో చూపిస్తున్నారండి. తర్వాత తాలిబొట్టు, మంగళసూత్రాలు కట్టే వేలండి. ఇలాంటి కళ్యాణ మహోత్సవాలు అందరు కళ్యాణ మహోత్సవాలు మనం కూడా భాగం పంచుకోవాలండి ఎప్పుడు కూడా. అక్కడికి వెళ్ళి కూర్చొని అవి అన్నీ చూస్తూ ఉంటే మనకి ఎంతో బాగుంటుంది, పాజిటివ్ వైబ్స్ వస్తుంటాయండి. అలాగే మనకి కూడా మంచి జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాల్లో మనం అప్పుడప్పుడైనా రోజు గుడికి వెళ్ళకపోయినా సరే ఇలాంటి కార్యక్రమాల్లో మనం భాగం పంచుకోవాలండి. తలంబ్రాలు పోసే టైం అండి ఇప్పుడు. అవి చేసేటప్పుడు నిజంగా దేవతలు అక్కడికి వచ్చి కూర్చుంటారని అంటుంటారు. అది నిజమేనండి. మనం కూడా అలా అనుకునే దేవుళ్ళు క కళ్యాణం చూస్తున్నామనే మనం అనుకునే చూస్తూ ఉండాలి. తలంబ్రాలు అందరూ ఒకరు ఒకరు వచ్చి తలంబ్రాలు అవి పోస్తూ ఉన్నారండి.
పెండ్లి కూతురు పిరికిట
చాలా బాగా జరిపిస్తారండి రమేష్ పంతులు గారు. ఏ పూజైనా సరే, సత్యనారాయణ వ్రతం ఏంటి, ఇలా కళ్యాణ మహోత్సవాలు ఏంటి, కార్తీక మాసంలో శివయ్య పూజలేంటి, చాలా అద్భుతంగా చేస్తారండి.
వెలగట్టే పెండ్లి కూతురు
అందరి చేత అవి పోయిపించారండి, తలంబ్రాలు అవి పోయిపించారండి.
పెండ్లి కూతురు.
ఇంకా తర్వాత దండలు మార్చుకోవడం, దండలు అవి వేస్తున్నారు.
చూడండి, తిరుపతిలో రోజుకొక కార్యక్రమం చేస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామికి. అవి టీటీడీలో మనం రోజు కూడా అక్కడికి వెళ్ళకపోయినా చూస్తూ ఉంటామండి. అలాగే ఇలాంటి వ్లాగ్స్‌లో ఇలా దేవుళ్ళు ఏమైనా వస్తే మనం చూడడం చాలా మంచిదని నేను అనుకుంటాను. నేను కూడా చూస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం అక్కడి వరకు వెళ్ళలేం కదా! చూడలేనివి మనం అందులో చూస్తూ ఉంటే మనం చూసిన ఫీలింగే మనకి కూడా ఉంటుంది. ఇంకా అంతా అయిపోయిందండి. కళ్యాణ మహోత్సవం మొత్తం అయిపోయింది. హారతులు అవి ఇచ్చేసారనమాట. ఇంకా మంత్రపుష్పము అవన్నీ కానిచ్చారండి. ఇదిగోండి శ్రీ శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాటలు పాడతారండి. తిను సంగీతం నేర్చుకున్నారనమాట. చాలా చక్కగా పాటలు పాడతారండి. అన్నమయ్య కీర్తనలు అవన్నీ కూడా. ఇప్పటివరకు పాటలు పాడింది ఆమె అనమాట. ఇప్పుడు ఇంకా అన్న ఇదే ప్రసాదాలండి, దేవుని ప్రసాదాలు అనమాట. కదంబం, దద్దోజనం, పులిహోర, బూరి, అరటిపండు సరిపోతాయండి చక్కగా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదం.
అవన్నీ తినేసి ఇంటికి వచ్చేసామన్నమాట మేము. అలా కళ్యాణ మహోత్సవం అంతా అంగరంగ వైభవంగా జరిపించారండి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై. నాతో పాటు మీరు కూడా అనండి.
అదులు వేండి
ఈరోజు ఏంటండి కార్యక్రమం గుళ్ళో?
మన గుళ్ళనా ఇదే మన కళ్యాణం కళ్యాణం వివాహం. ఈరోజు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వార్షికోత్సవం సందర్భంగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరిగింది. ప్రజలందరూ వచ్చారు, భక్తులందరూ వచ్చారు, భక్తులు వచ్చారు. ఈ ఎండల దేవతలు కూడా భరించుకుని ఆలయంలో కూర్చుని భక్తి తత్పరులయ్యారు.
ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Bye bye.